రాత్రి సమయంలో దొంగతనాలు చేస్తున్న ఆరుగురు దొంగలను పట్టుకున్న వనపర్తి రూరల్ పోలీసులు. బొంతలు కుట్టే వ్యాపారం చేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్న దొంగల అరెస్టు వనపర్తి డీఎస్పీ వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ నేరస్తులను పట్టుకోవడంలో కీలక పాత్ర పోషించిన వనపర్తి సీఐ కృష్ణయ్య, వనపర్తి రూరల్ ఎస్ఐలు జలంధర్ రెడ్డి, వేణుగోపాల్ మరియు పోలీసు కానిస్టేబుళ్లు రఫీ, అంజనేయులు, నవీన్ గౌడ్లను డీఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. ఈ సమావేశంలో వనపర్తి CI Krishnaiah, Wanaparthy rural SI Jalandhar Reddy, Wanaparthy rural రెండవ ఎస్ఐ వేణుగోపాల్, పోలీసు సిబ్బంది తదితరులు ఉన్నారు.
రూరల్ పోలీస్ స్టేషన్ లో పెద్దగూడెం తాండాలో ఒక వ్యక్తి హైదరాబాద్ ట్రీట్మెంట్ అని పోయి ఇంటికి లాక్ వేసిపోయి ఒక వన్ వీక్ తర్వాత వచ్చి చూస్తే ఇల్లు లాక్ బ్రేక్ అయిందని ఇంట్లో చూస్తే దొంగతనం జరిగింది. దాని మీద వనపర్తి రూరల్ పోలీస్ స్టేషన్ లో ఒక కేసు నమోదై జలంధర్ ఆధ్వర్యంలో ఒక టీంలను సిఐ కృష్ణయ్య జలంధర్ ఆధ్వర్యంలో రెండు టీంలను ఏర్పాటు చేసి ఈ నేరం ఎవరు చేసిండ్రు అనే దాంట్లో ఇన్వెస్టిగేషన్ లో చేసుకుంటూ పోతే వచ్చిన సమాచారం ప్రకారం ఇన్వెస్టిగేషన్ లో ఇది ఒక ఆరుగురు వ్యక్తులు ఒక ముఠాగా ఏర్పడి ఒక ఓమ్ని వ్యాన్ తీసుకొని వీళ్ళు వరుసగా నేరాలు చేసుకుంటూ ఉన్నారు. వీళ్ళు నా ఫోర్ మెంబర్స్ ఏమో హరికృష్ణ, కృష్ణయ్య, వినోద్, భాగ్యలక్ష్మి, వీళ్ళు కొత్తపేట విలేజ్, నాగర్ కర్నూలు డిస్టిక్. ఇంకో ఆయన రాజశేఖర్, గుజ్జర్ల లక్ష్మీబాయి అని వీళ్ళు పెబ్బేరు పెబ్బేరు సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ఒక ముఠాగా ఏర్పడి దినమంతా వీళ్ళది నేరం చేసే విధానం ఏంటంటే ఈ బొంతలు కుడతామని గ్రామాలలో తిరుక్కుంటా దినమంతా తిరుగుతారు. తిరిగి మేము బొంతలు కుడతామని చెప్పి ఆర్డర్లు తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఏ ఇల్లుకైతే లాక్ వేసి ఉన్నది, ఏది అనువుగా ఉన్నది అనేది రక్కీ చేసుకుంటారు. రక్కీ చేసుకొని ఆ బొంతలు బొంతలు కుట్టే దాంట్లో రక్కీ చేసుకొని ఆ నైట్ చూసుకొని వచ్చిన తర్వాత డే చూసుకొని వచ్చి నైట్ టైము ఆ వెహికల్ తీసుకొని పోయి ఈ ఆరుగురు ముఠ ఒకరు వెహికల్ డ్రైవింగ్ కౌంటారు, ఒకరు అబ్జర్వ్ చేస్తారు, ఒక ముగ్గురు వ్యక్తులు ఆ ఇంటి పరిసరాలకు పోయి లాక్ బ్రేక్ చేసి దొంగతనం చేసుకొని ఆ రకంగా దొంగతనాలు ఇట్లా కంటిన్యూ చేసుకుంటూ వస్తారు. వీళ్ళు మొత్తం ఎనిమిది అఫెన్సులు చేసిండ్రు, ఎనిమిది నేరాలు. అందులో వనపర్తి రూరల్ పోలీస్ స్టేషన్ లో మెంటేపల్లిలో చేసిండ్రు, మెంటేపల్లి హనుమాన్ టెంపుల్, పెద్దగూడెం తాండా, సవాయిగూడెంలో నాలుగు అఫెన్సులు చేసిండ్రు, పెబ్బేరు టౌన్ లో రెండు చేసిండ్రు, ఆత్మకూరు టౌన్ లో మా ఒకటి చేసిండ్రు. ఏడు అఫెన్సులు మన జిల్లాలో వనపర్తిలో చేసిండ్రు, ఒకటి నాగర్ కర్నూలు జిల్లాలో చేసిండ్రు. ఈ రోజు ఈ నేరస్తులు నిన్న అనుమానాస్పదంగా ఈ పెద్దగూడెం తాండాలు తిరిగితే ఓమ్ని వ్యాన్ లో తిరుగుతుంటే వాళ్ళని ఆపి చెక్ చేస్తే వాళ్ళ దగ్గర హౌస్ బ్రేక్ సంబంధించిన ఇన్స్ట్రుమెంట్ దొరికినాయి. వాళ్ళని విచారిస్తే అనుమానాస్పదంగా ఉంటే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారిస్తే వాళ్ళు నేరాలు ఒప్పుకోవడం జరిగింది. దాంతో పాటు వాళ్ళు చేసిన ఈ ప్రాపర్టీ ఎక్కడ ఉన్నదంటే వాళ్ళ దగ్గర two point five tolas gold recovery అయింది.
ఫార్టీ త్రీ తులాస్ వెండి, twenty five thousand net cash recover అయింది. ఈ ఎయిట్ కేసెస్ డిటెక్ట్ చేయడం లోపల ఎస్పీ గారి ఆదేశాలతోని సిఐ కృష్ణ వనపర్తి ఆధ్వర్యంలో మూడు టీంలు ఏర్పాటు చేసి ఎస్ఐ జలంధర్ రెడ్డి, వేణు ప్రొబేషనర్ ఎస్ఐ వీళ్ళు ప్రత్యేక కృషి చేసి వీళ్ళ టీంతో పాటు చేసి వీళ్ళని పట్టుకోవడం లోపల చాకచక్యంగా ఇది చేశారు కాబట్టి వీళ్ళని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వీళ్ళకి రివార్డు కూడా ప్రకటించడం జరుగుతుంది. Twenty five thousand cash. వీళ్ళు ఒక ఒక వన్ ఇయర్ నుంచి ఈ ప- ఇది చేస్తా ఉన్నారు. వాళ్ళు దొరకలేదు, వాళ్ళ అఫెన్స్ కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు. ఆ, పెద్దగూడెం తాండా లోపల ఇన్వెస్టిగేషన్ లో చేస్తేనే లీడ్ దొరికింది. ఈ వెహికల్ మీద వచ్చి అఫెన్సులు చేస్తున్నారు అన్న సమాచారంతో ఈ వెహికల్ నాకు చెక్ చేస్తే ఆ బ్రేక్ చేసే ఇన్స్ట్రుమెంట్ దొరికినాయి. దాని ప్రకారం వీళ్ళని తీసుకొచ్చి విచారిస్తే ఈ నేరాలన్నీ ఒప్పుకోవడం జరిగింది. ఈ ప్రాపర్టీ కూడా రికవర్ చేసినాం. వాళ్ళు వీళ్ళు వాళ్ళ ప్లేస్లలోనే ఉంటారు, కొందరేమో పెబ్బేళ్ళు ఉంటారు, వనపర్తిలో ఉంటారు, తిరుగుతూ ఉంటారు దినంలో బొంతలు రూటే అనేది. సిక్స్ మంత్స్ బ్యాక్ అయినాయి టూ అఫెన్స్ ఎంక్వైరీ చేసిన కానీ అప్పుడు కరెక్ట్ క్లూ దొరకలే. పెద్దగూడెం దాంట్లోనే ఓమ్ని వ్యాన్లు వచ్చి అఫెన్సులు చేస్తున్నారు అన్న క్లూ వచ్చింది. దాని ప్రకారం వీళ్ళను పట్టుకొని విచారిస్తే ఈ నేరాలన్నీ ఒప్పుకోవడం జరిగింది. ఒక్కరు చేసిండ్రు అందులో రాజ మన హరికృష్ణ అని. వీళ్ళ మీద ఎందుకంటే safety security of the public important కాబట్టి వీళ్ళు అలవాటు పడి ఒక ముఠాగా ఏర్పడి నేరాలు చేస్తున్నారు కాబట్టి ఈ వరుస దొంగతనాలు అరికట్టాలంటే వీళ్ళ మీద రెగ్యులర్ గా సర్వీలెన్స్ పెడతాం. వీళ్ళ మీద అనుమానాస్పదంగా ఉన్న షీట్స్ ఓపెన్ చేసి వీళ్ళ రెగ్యులర్ గా వీళ్ళ మీద పోలీస్ సర్వీలెన్స్ పెట్టి నేరాలు జరగకుండా కూడా కట్టడి చేస్తాం. జిల్లాలో ఏ అఫెన్స్ అయినా చిన్నదైనా పెద్దదైనా నేరం జరిగింది అంటే ఖచ్చితంగా కేసు నమోదు చేస్తున్నాము. ఫైవ్ థౌజండ్ పోతే కూడా కేసు నమోదు చేస్తున్నాం. విచారణ చేసి ఎన్ని అయితే నేరాలు పెరుగుతున్నాయి దాదాపు ఎయిటీ పర్సెంట్ అఫెన్స్ అన్ని డిటెక్షన్ అనేది జరగడం జరిగింది. కొంత ప్రాపర్టీ రికవరీ లోపల నేరం జరిగినాక కొన్ని తో- రోజుల తర్వాత అఫెండర్ దొరుకుతారు కాబట్టి కొంత వాళ్ళ పర్సనల్ గా యూజ్ చేసుకుంటారు, కానీ కేసెస్ మాత్రం ఖచ్చితంగా డిటెక్షన్ చేస్తున్నాం. దీనికి ఆధారం ఏమిటి అంటే ప్రతి పోలీస్ స్టేషన్ లో కూడా ఒక క్రైమ్ టీమ్ అనేది ఏర్పాటు చేసి ఎస్పీ గారు వచ్చిన తర్వాత ప్రతి పిఎస్ లా క్రైమ్ టీమ్ అనేది ఏర్పాటు చేసి ఒక ఇద్దరు పీసీలు ఎక్స్క్లూజివ్ నేరస్తుల మీద నిఘా పెట్టాలి, జరిగిన నేరాలను కనిపెట్టాలి. వాళ్ళు కంటిన్యూ ఎఫర్ట్ చేసుకుంటారు కాబట్టి ఏ క్లూ వచ్చినా దాని ప్రకారం ఇన్వెస్టిగేషన్ చేసి కేసెస్ అన్ని డిటెక్ట్ చేయడం జరుగుతుంది.